కొంతమంది ఉంటారు, ఎందుకు పుడతారో తెలియదు. ఎవరికి వారు వారే గొప్పవారు అనుకుంటారు. వారు చెప్పిందే వినాలి, ఎటువాడు చెప్పేది వినడు. అసలు ఎక్కడ తప్పు జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది, ఏంటి అనేది దాని పరిష్కారం ఆలోచించరు. అంతేగాని ఏటి వాళ్ళు మనం చెయ్యలేదు, మనం అందించలేదు, వాళ్ళు బాగుపడుతున్నారు, మనం బాగుపడలేకపోతున్నాం అని చెప్పి ఎటు వాళ్ళ మీద ఈర్ష్య అసూయలతో బతికేస్తుంటారు. ఏదో రోజు ఆ ఈర్ష్య అసూయల వలన మనం ఎంత దెబ్బతింటున్నాం అనేది మాత్రం ఆలోచించరు. ఎప్పుడూ ఒకరిని తప్పు పట్టడం కాదు, మన తప్పు ఎంతవరకు ఉంది, ఈ ఎంతవరకు ఉందని కాదు. వారికి అవసరం అందించినప్పుడు, మనం సహాయం తీసుకున్నప్పుడు ఏటి వారికి సహాయం చేయాలనే ఆలోచన కూడా ఉండదు. అంతేగాని వారికి కష్టం వచ్చినప్పుడు ఆదుకోకుండా వారికి సహాయం చేయాల్సిన సమయంలో తప్పించుకుని తిరుగుతారు. తప్పించుకు తిరుగువారు ధన్యులు సుమతి అని సుమతి శతకంలో చెప్పినట్టు వారు ఎంతసేపటికి ఎదుటివారిని మాకు సహాయం చేయలేదు, మాకు సహాయం చేయలేదు అనేసి ఇచ్చేస్తుంటారు. వారు ఎంతవరకు ఎదుటివారికి సహాయం చేస్తున్నారా, మనల్ని వారు ఆదుకుంటున్నారు, వారి కష్టకాలంలో మనం ఆదుకోవాలనేది కనీస ఇది కూడా తెలియదు. ఎంతసేపు వారు చేసిన తప్పులు ఎటువారి మీద వేసి రుద్దేసేసి వారిని బాధ పెట్టడం ఒక్కటే తెలుసు. వారిని సంతోష పెట్టకపోయినా పర్వాలేదు, ఎదుటి వారిని కష్టపెట్టకుండా ఉంటే చాలు. Please subscribe.